నమస్తే, నేను మీ Harini, numerologist and happiness coach. ఈరోజు మనం అసలు లక్కీ మొబైల్ నెంబర్ అంటే ఏంటి, ఆ లక్కీ మొబైల్ నెంబర్ మన జీవితంలో ఎందుకు ఉపయోగించాలి, దాంట్లో ఏ నెంబర్లు ఉండాలి, ఏ నెంబర్లు ఉండకూడదు అనే విషయం గురించి మనం తెలుసుకుంటున్నాం. అసలు లక్కీ మొబైల్ నెంబర్ అంటే ఈ సంఖ్యాశాస్త్రంలో ఈ మొబైల్ నెంబర్కి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. ఎందుకు అంటే మన చేతిలో ఎవ్వరు కూడా ఈ రోజున్న దాంట్లో మొబైల్ లేకుండా ఎవ్వరూ ఉండట్లేదు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనం మొబైల్లోనే మనం లైఫ్ని లీడ్ చేస్తున్నాము. అందులో ఉన్న నెంబరు సంఖ్య మంచిగా ఉంటే మనకి సానుకూలమైన వైబ్రేషన్స్, మనకున్న నెంబరు మంచిగా లేకపోతే సానుకూలంగా అంటే దురదృష్టకరంగా ఉన్న సంఘటనలు మన అన్లక్కీగా మనకి ఆ వైబ్రేషన్స్ అన్నీ వస్తాయి. చూడండి, మనకి ఎవరైనా సరే మనం ఉన్న పరిసరాల్లో ఒక వ్యక్తి పాజిటివ్గా ఉంటే ఆ మొత్తం అంతా కూడా ఆ ప్రదేశంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళ మీద ఆ ప్రభావం చూపిస్తుంది. ఒక వ్యక్తి చెడు ప్రవర్తన కలిగిన వాళ్ళు ఉంటే ఆ ప్రభావం ఆ ఎన్విరాన్మెంట్ మీద పడుతుంది. అలాగే మనం నిరంతరం ఉపయోగించే మొబైల్ నెంబర్, ఈ రోజుల్లో మొబైల్ నెంబర్ చాలా బాగా ఎక్కువైపోయింది. ఒక ఆధార్ కార్డు తీసుకున్నా, ఒక బ్యాంక్ అకౌంట్ తీసుకున్నా, డైలీ రొటీన్ మనం ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చూసుకున్నా, ఎక్కడ చూసుకున్నా కూడా మొబైల్కి అంత ప్రాముఖ్యత ఉంది. ఆ మొబైల్ నెంబర్ అనేది మంచి సంఖ్యలో ఉన్నప్పుడు మనకి చేస్తున్న ప్రతి ఒక్క పనిలో, కమ్యూనికేషన్లో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, మనం ఏ పనిలో అయినా సరే దాన్ని అద్భుతంగా వినియోగించగలుగుతాం. అదే మొబైల్ నెంబర్ చెడు సంఖ్యలో ఉంటే అదే ప్రభావం మన మీద పడి మనం ఎక్కువ డీమోటివేట్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. దానివల్ల రిలేషన్షిప్లో ప్రాబ్లం వస్తాయి, బిజినెస్లో ప్రాబ్లం వస్తుంది, మనీలో ప్రాబ్లం వస్తుంది. అసలు ఈ మొబైల్ నెంబర్లో ఉండే ఫిల్లర్ నెంబర్స్ ఏంటి, ఏముంటే మన మొబైల్ నెంబర్లో ఎక్కువ మనం ఇంపాక్ట్ చూపిస్తుంది. మన మొబైల్ నెంబర్లో ఉండాల్సిన నెంబర్లు మెయిన్గా వీటిని ఫిల్లర్ నెంబర్స్ అంటాం. One, five, six, nine. One అంటే సూర్యుడు. ఇందుట్లో మనకి రారాజు, మనల్ని ఎక్కడున్నా కూడా రాజుగా మనం నిలబెట్టడానికి, మన నెంబర్ వన్ పొజిషన్కి వెళ్ళటానికి అనేదానికి ఉపయోగపడేలాగా ఈ సూర్యుడు వన్ అనేది మనకి సపోర్ట్ చేస్తుంది. ఐదు అంటే బుధుడు. ఈ బుధుడు అనేది సంఖ్య ఏదైతే ఉందో ఆ బుధ సంఖ్య మనకు కావాల్సిన జ్ఞానాన్ని, వ్యాపారంలో వృద్ధిని అన్నిటికీ కూడా ఈ బుధ గ్రహం అనేది మనకి బాగా సపోర్ట్ చేస్తుంది. ఆరు లగ్జరీస్ కావాలన్నా, ఫ్యామిలీలో అద్భుతంగా ఉండాలన్నా, మనం ఎక్కడ ఏది మనీని అట్రాక్ట్ చేయాలన్నా కూడా శుక్రుడు డబ్బుకి అధిపతి. నైన్ మనం ఏ పని చేయాలన్నా కూడా సక్సెస్ అవ్వాలన్నా, ముందుకెళ్ళాలన్నా, ఏది చేయాలన్నా ధైర్యం కావాలి. అంటే కుజుడు అధిపతి. మనం ఏది చేయాలన్నా కూడా కుజుడు యొక్క అనుగ్రహం ఉంటే మనకు ఆ కరేజు, మనకు ఆ ధైర్యం ఉండి ఏదైనా చేయగలుగుతాం. అంటే ఈ ఫోర్ ఫిల్లర్ నెంబర్స్ అనేది మొబైల్లో చాలా చాలా ఇంపార్టెంట్. మన మొబైల్ నెంబర్లో ఎండింగ్ వచ్చి టోటలు ఎయిట్ ఉండకూడదు, టూ ఉండకూడదు, సెవెన్ ఉండకూడదు. ఈ నెంబర్లు లేకుండా చూసుకోవాలంటే మన మొబైల్ నెంబర్ టోటల్ చేస్తే థర్టీ వన్ కానీ, సెవెంటీన్ కానీ, సిక్స్టీన్ కానీ, ట్వంటీ టూ కానీ ఇలాంటి నెంబర్లు లేకుండా చూసుకోవాలి. ఎండింగ్లో కూడా జీరో అనేది రావటం వల్ల మనకి ఎక్కడా కూడా సంపద అనేది నిలవదు. జీరో లేకుండా చూసుకోవాలి. మన మొబైల్ మొబైల్ నెంబర్లో ఎండింగ్లో జీరోస్ లేకుండా ఉండటం కానీ, మొబైల్లో ఎక్కడా కూడా జీరోస్ అనేవి ఉండకూడదు. త్రిబుల్ ఎయిట్ ఉన్నా కూడా, అంటే ఏ నెంబర్ని కూడా త్రిబుల్ ఎయిట్, త్రిబుల్ సెవెన్ అనే నెంబర్లు కూడా ఎక్కువగా రిపీట్ కాకూడదు. మన మొబైల్ నెంబర్లో మంచి రావాలి ఏదైనా కూడా మనం టోటల్ చేస్తే మన డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా ఒక మంచి నెంబర్లో ఉన్నది చూసుకొని దాన్ని మనం తీసుకోవడం వల్ల మన మొబైల్ని, అంటే మన చేతిలో ఏదైనా చూసుకోండి, మన ఫోన్ ఎప్పుడు నిరంతరం మనలో ఉంటుంది. ఏది మంచిగా ఉన్నా లేకపోయినా ఆ యొక్క పాజిటివ్ వైబ్, ఆ సంఖ్యాశాస్త్రం ప్రకారం ఆ పాజిటివ్ వైబ్ ఉన్న నెంబర్ మనలో యాడ్ అయ్యి దానివల్ల మనకి ఎప్పుడు పాజిటివ్ వైబ్స్ అనేది వస్తూ ఉంటాయి. మొబైల్ నెంబర్లో మనకు ఉండాల్సిన main pillars number one five six nine అనే నెంబర్లు ఉండాలి. ఎట్ the same time ఎండింగ్లో జీరో లేకుండా చూసుకోండి. నాలుగు కానీ ఎనిమిది కానీ ఏడు కానీ లేకుండా చూసుకోండి. ఇందుట్లో ఇంకా మనకి మీకు కావాల్సిన డేట్ ఆఫ్ బర్త్ అనుగుణంగా మంచి లక్కీ మొబైల్ నెంబర్ తీసుకోవడం వల్ల మన మీరు అనుకున్న అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళగలుగుతారు. Thank you. చూసారు కదా, మీకు న్యూమరాలజీ పరంగా ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ, లేదు మీకు హెల్త్, కెరీర్, రిలేషన్, మనీ పరంగా ఏమైనా డౌట్స్ ఉన్నా, వన్ టు వన్ కౌన్సిలింగ్ కావాలన్నా, మనీ పవర్ క్లాసెస్ కావాలన్నా కూడా ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు. Thank you.